జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది. అయినా నేను ఎక్కువ ఏళ్లు బతకనని ఎవరు చెప్పారు? యవ్వన జలపాతాన్ని కనిపెట్టిందే నేను కదా. నేనెన్నాళ్ళు బతుకుతానన్నది.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Hi friends, good morning to all. Welcome to our channel D N vlogs one four three two. ఇప్పుడు మనకు వచ్చే సైడ్ వచ్చింది. ఇది వచ్చేసి పద్నాలుగు కిలోమీటర్లు ఏముంది. టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. పికప్ లొకేషన్లో దగ్గరలో ఉన్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు మనం అయితే వెళ్దాము. లోకల్ లోకల్ వెళ్దాం ఫ్రెండ్స్. ఇదే పికప్ లొకేషన్. ఫోన్ చేద్దాం కస్టమర్కి. O T P bro double eight six three M G B S bus stop bro. Okay, O T P అన్న
Sixty nine twenty eight.
Six nine
ना बता रहा right, sixty nine twenty eight.
Begumpet. అవైతే పికప్ అయిపోయినాయి ఫ్రెండ్స్. పికప్ అయిపోయింది, డ్రాప్ అయిపోయింది, రెండు అయితే చేసిన టూ రైడ్లు అయితే. ఇప్పుడు ఇంకోటి వచ్చింది. ఇది వచ్చేసి బేగంపేట నుండి ఈ సైడ్ వచ్చింది, గచ్చిబౌలి. వెళ్దాం ఫ్రెండ్స్ పికప్ లొకేషన్. డ్రాప్ లొకేషన్కి వచ్చాం. విప్రో అంట, విప్రో విప్రో డ్రాప్ అయితే చేసేసాం. నాకు ఫ్రెండ్స్.
Subscribe for more content.